తాజాంశాన్ని చూస్తున్నాం. వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త వర్రా రవీందర్ రెడ్డి సహా సజ్జల భార్గవ్ రెడ్డి, అర్జున్ రెడ్డిపై YSR జిల్లా నందలూరు పోలీస్ స్టేషన్లో మరో ఎస్సీ ఎస్టీ కేసు నమోదైంది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి మురళీని అడిగి తెలుసుకుందాం. మురళీ, చెప్పండి, వర్రా రవీందర్ రెడ్డిపై నమోదైన కేసుల వివరాలేంటి?
ఆ నరేష, పులివెందులకు చెందిన వైసీపీ సామాజిక మాధ్యమ కార్యకర్త వర్రా రవీందర్ రెడ్డి పైన మరో ఎస్సీ ఎస్టీ కేసు నమోదైంది. అన్నమయ్య జిల్లా అన్నమయ్య జిల్లా నందలూరు పోలీస్ స్టేషన్ లో వర్రా రవీందర్ రెడ్డి పైన కేసు నమోదైంది. వర్రా రవీందర్ రెడ్డితో పాటు సజ్జల భార్గవ్ రెడ్డి, Arjun Reddy వీళ్ళ ముగ్గురి పైన I T act, B N S act, ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. సిద్ధవటం మండలానికి చెందిన దళితుడు వెంకటాద్రి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు నందలూరు పోలీసులు ముగ్గురిపైన అట్రాసిటీ చట్టం కింద కేసులు నమోదు చేశారు. ప్రధానంగా సోషల్ మీడియాలో ఈ వర్రా రవీందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వర్రా రవీందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ లో పవన్ కళ్యాణ్ పైన వారి కుటుంబ సభ్యుల పైన వ్యక్తిగతంగా అసభ్యకరమైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ పోస్టులు పోస్టులు పెట్టారు. దాన్ని తొలగించాలని వెంకటాద్రి అనేటువంటి వ్యక్తి ఇతనికి వర్రా రవీందర్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఆ పోస్టులు తొలగించాలి, ఆ అవమానించడం మంచిది కాదని చెప్పడంతో అతని పైన తీవ్రంగా దుర్భాషలాడడం, చంపుతానని బెదిరించడం, నువ్వు నాకు చెప్పేటని చెప్పే వ్యక్తివే అని కూడా బెదిరించినట్లు కూడా, కులం పేరుతో దూషించినట్లు కూడా వెంకటాద్రి అనేటువంటి వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఒకవేళ ఈ పోస్టు తొలగించాల్సి వస్తే రెండు లక్షల రూపాయలు ఇస్తేనే పవన్ కళ్యాణ్ పైన వాళ్ళ కుటుంబ సభ్యుల పైన పెట్టినటువంటి పోస్టులు తొలగిస్తానని ఈ వర్రా రవీందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి దళితుడైన వెంకటాద్రి కూడా బెదిరించినట్లు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు అన్ని కోణాల్లో విచారించినటువంటి పోలీసులు ఈ వర్రా రవీందర్ రెడ్డి పైన ఏ వన్ గా ఏ వన్ గా కేసు పెట్టారు. ఏ టూ గా సజ్జల భార్గవ రెడ్డి, ఏ త్రీ గా Arjun Reddy పైన కేసులు నమోదు నమోదు చేశారు. ఇదే విధంగా ఇప్పటికే వర్రా రవీందర్ రెడ్డిని ఇదే చట్టాల పైన ఇదే సెక్షన్ల కింద ఈ నెల ఎనిమిదిన పులివెందుల పోలీస్ స్టేషన్ లో నమోదైనటువంటి atrocity I T act, B N S act చట్టం కింద వర్రా రవీందర్ రెడ్డిని ఈ నెల పదవ తారీఖున పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు. ప్రస్తుతం నందలూరు పోలీస్ స్టేషన్ లో కూడా కేసు నమోదు అవ్వడం చర్చనీయాంశమైంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ వర్రా రవీందర్ రెడ్డి గడిచిన ఐదేళ్ల పాటు వైకాపా సోషల్ మీడియా కార్యకర్తగా ఆ ప్రత్యర్థులనే లక్ష్యంగా చేసుకుని జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించేటువంటి ఆ పార్టీ నేతలను, టీవీ డిబేట్ లో పాల్గొనేటువంటి వారిని కూడా లక్ష్యంగా చేసుకుని అసభ్యకరమైన, హేయమైన, జుగుప్సాకరమైనటువంటి పోస్టులు పెట్టి వేధించడంతోనే ఇతనిపై విపరీతంగా కేసులు కూడా నమోదుతున్నాయి. ఒక కడప జిల్లాలోనే వర్రా రవీందర్ రెడ్డి పైన పదికి పైగానే కేసులు నమోదై రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే నలభైకి పైగా కేసులు నమోదైనట్లు కూడా పోలీసు వర్గాలు తెలియజేస్తున్నాయి. ఈ ప్రస్తుతం అయితే వర్రా రవీందర్ రెడ్డి కడప కేంద్ర కారాగారం రిమాండ్ లో ఉన్నారు. మరో ఇద్దరి కోసం సజ్జల భార్గవ్ రెడ్డి, Arjun Reddy కోసం కూడా పోలీసులు గాలిస్తున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. నరేష.
ధన్యవాదాలు మురళి.